మిత్రులారా, దాదాపు 10 రోజుల నుంచి చిలుక ప్రవీణ్ గారు బ్రదర్ షఫీ గారి యొక్క వ్యక్తిగత జీవితంపై అటాక్ చేస్తూ వస్తున్నారు. తన వ్యక్తిగత జీవితమే కాదు, తన వ్యాపార జీవితంపై కూడాను డబ్బులు ఎక్కువగా దండుకుంటున్నారు అనే ఆరోపణలు చేస్తున్నారు మన చిలుక ప్రవీణ్ గారు. షఫీ గారిపై అటాక్స్ చాలా సాఫీగా జరుగుతున్న సమయంలో 14వ తారీఖు నాడు చిలుక ప్రవీణ్ గారు ప్రవక్త ముహమ్మద్ వారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వీడియో చూసిన తర్వాత నేను చిలుక ప్రవీణ్ గారికి సాయంత్రం ఫోన్ చేశాను. బ్రదర్, మీరు చేసింది పొరపాటు, ప్రవక్త వారిపై మీరు ఏదైతే బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారో దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, మీ మాటలు వెంటనే మీరు రిటర్న్ తీసుకోవాలని కోరాను. దానికి జవాబులో చిలుక ప్రవీణ్ గారు అన్నారు, నేను చేసింది పొరపాటు అన్న విషయం నేను గమనించాను బ్రదర్, రేపు మార్నింగ్ న్యూస్ లో తప్పకుండా నా తప్పును ఒప్పుకొని ఒక వీడియో చేసి మీకు కాల్ చేస్తాను అని కూడా చెప్పారు. అన్న ప్రకారంగానే వీడియో చేశారు, కాల్ కూడా చేశారు. కానీ ఆ వీడియోలో ముస్లిం సమాజానికి పెద్దగా క్షమాపణ చెప్పినట్లుగా మనకి ఎక్కడా అనిపించదు. ఆ తర్వాత ముస్లిం సమాజం నుంచి మన చిలుక ప్రవీణ్ గారు కాల్స్ రావడం మొదలయ్యాయి, ప్రెజర్ పెరిగింది. ఆ తరుణంలో 17, 18, 19 ఇలా తారీఖుల్లో చిలుక ప్రవీణ్ గారు సూటిగా నిక్కచ్చిగా తన తప్పును ఒప్పుకొని ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పారు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ముస్లిం సమాజం ఆగ్రహంతో చిలుక ప్రవీణ్ వారిపై కేసులు పెట్టడం మొదలుపెట్టారు. కానీ ప్రవక్త ముహమ్మద్ వారి బోధనలు ఏమున్నాయి? ఒక వ్యక్తి తన తప్పును తెలుసుకొని మనసు పూర్తిగా అంగీకరించి క్షమాభిక్ష కోరితే తనను క్షమించేయండి అన్నారు మహనీయ ప్రవక్త ముహమ్మద్ వారు. మరి ముస్లిం సమాజం ఈ పాఠాన్ని ఎలా తీసుకుంటున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. అంటే నేను అనేది ఏంటంటే, చిలుక ప్రవీణ్ గారు తప్పు చేశారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రవక్త ముహమ్మద్ వారి బోధనలు తనను క్షమించేయండి, తప్పు తెలుసుకుని క్షమాపణ కోరితే క్షమించేయండి అంటున్నారు. కాబట్టి ఆ యొక్క మహనీయ ముహమ్మద్ ప్రవక్త వారి మాటల ప్రకారంగా ముస్లిం సమాజం చిలుక ప్రవీణ్ గారిని క్షమించేసి ఆ కేసులు రిటర్న్ తీసుకోవాలని నేను ముస్లిం సమాజానికి డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమంటారు మీరు? చిలుక ప్రవీణ్ గారిని వదిలేయమంటారా? లేదు లేదు, వదిలేయకూడదు. కానీ ఎవరు వదిలేయకూడదు అంటే బ్రదర్ షఫీ గారు వదిలేయకూడదు. ఎవరు వదిలేయాలి అంటే ముస్లిం సమాజం క్షమించి వదిలేయాలి. బ్రదర్ షఫీ గారి వ్యక్తిగత జీవితంపై, వ్యాపార జీవితంపై చిలుక ప్రవీణ్ గారు వ్యక్తిగతంగా అటాక్ చేశారు కనుక షఫీ గారు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అంతేకాదు తన పరువు నష్టం దావాను కూడా చేయాలి అంటున్నాను. ఒకవేళ తను చెప్పిన విషయంలో సత్యమే గనక ఉంటే తను ఏం చేయాలి అంటే 1-2 సార్లు హెచ్చరించి, లేదా బ్రదర్ షఫీ గారికి కాల్ చేసి మీరు చేసిన పొరపాటు ఇది, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, మీరు నాతో సంప్రదించకపోతే నేను చట్టానికి ఈ ఎవిడెన్స్ అప్పగిస్తాను అని చెప్పేసి కనీసం మాట్లాడాలి. అలా కాకుండా లేదు అంటే వెళ్ళి పోలీస్ స్టేషన్లో తన ఎవిడెన్స్, తన ఆధారాన్ని కంప్లైంట్ ఇచ్చి చట్టానికి అప్పగించాలి బ్రదర్ షఫీ గారిని, ఒకవేళ నిజంగా తప్పు చేసినట్లయితే. కానీ అలా చేయకుండా బ్లాక్ మెయిల్ తరహాలో నేను ఎపిసోడ్స్ పై ఎపిసోడ్స్ వదిలేస్తాను, ఇవాళ 14th, రేపు 15th, ఎల్లుండి 16th, 29th నేను స్టార్ట్ చేస్తానని ఇలా బెదిరించడము, ఇది బ్లాక్ మెయిల్కి గురి చేయడం అనేది ఇది చాలా చాలా పొరపాటు. చిలుక ప్రవీణ్ గారు ఇలా చేయడం అనేది ఇది బాధాకరమైన విషయము. ఎందుకంటే చిలుక ప్రవీణ్ గారి యొక్క వ్యక్తిత్వం నాకు తెలుసు. ఎందుకు అంటే తనతో నేను కమ్యూనికేషన్లో ఉన్నాను. చిలుక ప్రవీణ్ గారు ముస్లింలకు ఏదైనా అన్యాయం జరిగినా, దళితులకు ఏదైనా అన్యాయం జరిగినా, బీసీలకి ఏదైనా అన్యాయం జరిగినా నిలబడతారు, ఖచ్చితంగా నిజాయితీ వైపే ఉంటారు, నిజాయితీగా మాట్లాడతారు. కానీ ఈ విషయంలో ఇలా ఎందుకు చేశారు అన్న విషయము నాకు కూడా అర్థం కావట్లేదు. చిలుక ప్రవీణ్ గారి దగ్గర ఆధారాలు ఉంటే పోలీసులకు అప్పచెప్పాలి, చట్టం ముందు చూపించాలి, చట్టం తన పని తను చేస్తుంది. షఫీ గారు తప్పు చేస్తే శిక్షిస్తారు. ఇక్కడ మనం ప్రధానంగా చిలుక ప్రవీణ్ గారి రెండు తప్పుల గురించి తెలుసుకున్నాం. ఒకటి, తను ఎవిడెన్స్ ఉంటే పోలీసులకు అప్పగించకుండా బ్లాక్ మెయిల్ తరాలు చేసినందుకు షఫీ గారు తనపై కంప్లైంట్ చేయాలి. రెండవది, ప్రవక్త మొహమ్మద్ వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి క్షమాపణ కోరినందుకు ఆ తప్పును తప్పుగా తీసుకోకుండా ముస్లిం సమాజం తనను క్షమించి తన కేసులు రిటర్న్ తీసేసుకోవాలి అంటూ నేను అహ్లే హదీస్ జమాత్ పెద్దలకి, తబ్లీగ్ జమాత్ పెద్దలకి, అహ్లే సున్నత్ వల్ జమాత్ పెద్దలకి, జమాత్ ఇస్లామీ పెద్దలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు డిజిటల్ మీడియాలో పని చెయ్యండి, లేదా డిజిటల్ మీడియా వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక ఛానల్ నడుపుతుంటే తన దగ్గరికి మీరు చేరాలి. చేరి ప్రవక్త మొహమ్మద్ వారు ఎవరు, తన యొక్క ఉద్దేశం ఏముండేది, తను ఏ వయసులో స్వర్గస్థులు అయ్యారు, ఏ వయసులో పెళ్లి చేసుకున్నారు, తను అనేక పెళ్లిళ్ళు చేసుకునే కారణం ఏంటి, అసలు ముస్లిం సమాజానికి కాదు యావత్తు మానవాళికి తను ఎందుకు మార్గదర్శకం అనే విషయాలు మీరు ఒక్కొక్కరికి ఇండివిజువల్గా చెప్పగలిగితే చెప్పండి. లేదంటే డిజిటల్ మీడియా అందరికీ కూడాను ఒకరోజు మంచి మీటింగ్ ఏర్పాటు చేసి ప్రవక్త గారి గురించి వాళ్ళకు తెలియపరచండి. అలా చేస్తే ఫ్యూచర్లో ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా మీరు రక్షించిన వాళ్ళు అవుతారు. అంతేకాని ఏదో ఒకరు ప్రవక్త గారి గురించి ఒక మాట అన్నప్పుడు మీరు లేవడము, ఫైట్ చేయడానికి సిద్ధం కావడము, ఆ తర్వాత పోలీస్ కేసు పెట్టడం, ఇది కాదు పరిష్కారం. పరిష్కారం అంటే జనాల్ని ఎడ్యుకేట్ చేయడము, వారికి విద్యా బోధులు ఇవ్వడము. ప్రవక్త మొహమ్మద్ వారు చేసింది ఇదే, ఎదుటి వాడికి నాలెడ్జ్ ఇచ్చేవారు. నాలెడ్జ్ ఇస్తే ఆటోమేటిక్గా ఇక్కడ తప్పులనేవి నాశనం అయిపోతాయి. కనుక మీరు ఈ పని చేస్తారని ఆశిస్తూ, చిలుక ప్రవీణ్ గారిని క్షమించి కేసులు రిటర్న్ చేసుకుంటారు అని ఆశిస్తూ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.